యజమానౌసౌ విష్ణోశ్చ శ్రియం దదాతు పశుపతి పశూన్ దదాతు కుబేరస్య ధనం దదాతు సర్వా దేవతా అమృతం దదాతు.
అయ్యా తొలుతగ మీరే తీయగ దీవింపరయ్యా తిమ్మరుసయ్యా.
బాగున్నది, బాగున్నది. ముందుగా మమ్మల్ని దీవించమంటున్నారు.
తొమ్మిది మంది కవులున్నారు. ఇప్పుడు ఆంధ్ర భోజన ఆస్థానమున అష్టదిగ్గజ కవులున్నారు. మరి తొమ్మిదవ రత్నం ఏమైనట్టు? అది తానే అని చెప్పక చెప్పుతున్నాడు తిమ్మరుసు.
చక్కని చమత్కారం.
బాలభారతమును రచించినటువంటి మహాకవి తిమ్మరుసు. కాబట్టి నవరత్నములు సరిపోయినటువంటి నిజమైన భోజుడే కృష్ణదేవరాయలు.
మేధావి అందున పిసినారితనము నేర్పింపలేవు. చెప్పుకోదగు స్నేహశీలివి అందున చెనటి మూకల చెల్లి చేయలేవు. ఎటులైన రచింప ఘటికుడవందున అశ్లీల కవనంబులసలే రావు. లోపములు కూడా గుణములై లోటు తొలగి మహాప్రభు, లోపములు కూడా గుణములై లోటు తొలగి సాహితీ సమరాంగణ సార్వభౌముడనుచు కీర్తింపబడుచుంటివి ఆంధ్రభోజ ఆంధ్రభోజ. ఆ స్వస్తి శుభమస్తు నీకు దీర్ఘాయురస్తు. ఆ ఖాద్రి లక్ష్మీ నరసింహస్వామి మిమ్మల్ని ఆశీర్వదించుగాక.
సంతుష్టోస్మి కవీంద్ర, అందుకోండి ఈ బహుమానం. లోపములు కూడా గుణములై వరలే విధంగా ఖాద్రీశుని అనుగ్రహాన్ని రాయలవారిపై కురిపించిన పింగళి వారు ధన్యులు. ఇక నిత్య చిత్తస్థ శివులు, అపర ధూర్జటి అనదగిన ధూర్జటి మహాకవీశ్వరులు ఈ సభలో ఉన్నారు. మహాప్రభు.
అయ్యా నీ సరి ఎవరయ్యా, తీయని విల్కాడవయ్య తిమ్మరుసయ్యా, తీయని విల్కాడవయ్య తిమ్మరుసయ్యా, తీయని విల్కాడవయ్య తిమ్మరుసయ్యా. ప్రభు, ఆశీర్వాదం ఒకటి, మీ వర్ణన ఒకటి, రెండు పద్యములకు అనుమతి ఇవ్వాలని ప్రార్థించుచున్నాను.
సంతుష్టోస్మి కానిమ్ము.
శ్రీ విద్యానిధియై శ్రీ విద్యానిధియై మహామహిమచే చెన్నై వశిష్ఠాది లూతావాతాసన సమజాటవిక గోత్రాదేవనత్కీర రాజీవక్షీయుగ యాదవాధిపులకు శ్రేయస్కరం పైన ఆర్యావామాంగము దివ్యలింగము, ఆర్యావామాంగము దివ్యలింగము, కాళహస్తి దివ్యలింగము త్వదీయ అభీష్టముల్ తీర్చుతన్, త్వదీయాభీష్టముల్ తీర్చుతన్. సంగర రంగమున వైరి వీర శిరముల్ ఖండించి చండాడు నీ కరరాజం. సుధారసం పొలుపు సత్కావ్యంపులంటే సైనికులు కూడా నరుకుతాడు శిరం, శత్రువుల శిరస్సులు నరికా ఒక చేత్తో, మరొక చేత్తో లేదా అదే చేత్తో ఏం చేశావు? సుధారసం పొలుపు సత్కావ్యంపులందించే ఒక్కరే ఏమందును నరసింహ కృష్ణరాయ, నరసింహ కృష్ణరాయ. మీ పూర్వీకుల ఇలవేల్పు ఇదేనయ్యా కృష్ణదేవరాయ. నరసింహ కృష్ణరాయ పండితా ఖండలాగా ఆ నమస్కారం.
ధన్యోస్మి కవీంద్ర, అందుకోండి ఈ బహుమానం. ధూర్జటి మహాకవీంద్ర, అందుకోండి ఈ బహుమానం.
ధూర్జటి అపర ధూర్జటిలాగా భాసమానమవుతున్నాడు ఈ సభలో. వారి ప్రక్కనే కుమార ధూర్జటిలాగా కూర్చొని ఉన్న మూర్తి కవిచంద్ర, హనుమదుపాసనాలబ్ధ సారస్వత విభవాభిరాముడవు, ఘటికా శతగ్రంథకరణ ధుర్యుడవు, సంగీత రసజ్ఞుడవు, సంగీత విద్వన్బడివి. మీరు రచిస్తున్నటువంటి కావ్యంలోదో లేక మీకు నచ్చినదో రాయలవారి పైన ఒక ఆశీరమృతాన్ని కురిపించే పద్యాన్ని వినిపించి అలరింపజేయండి.
మహామంత్రి, మీ ఆజ్ఞ శిరోధార్యమే కాని ఈ వరుస తప్పించి తిరేమి?
ఇది ఒక సరసమైన వరస అనుకోండి.
మహామంత్రులు సరసమనిన సరసమే అనవలెను, మనము విరసమనరాదు. మహామంత్రి, మీ ఆజ్ఞ శిరోధార్యం. కానీ మహామంత్రి, రాయలవారి పర్యటన కొరకు ఏర్పాట్లు గావించుట కొరకై రెండు మూడు దినముల ముందే నేను ఇచ్చటికి ఏచి ఏతించింది.
మీరు విద్యాధికారులు కదా,
రాయలవారి విద్యాధికారిగా ఇచ్చట ఏర్పాట్లు గావించుటకు వచ్చిన సందర్భమున ఈ ఖాద్రి పట్టణమున అచ్చటచ్చట తిరుగుచునుండగా కొన్ని అపశృతులు నా చెవిన పడినవి.
సంగీతంలోనా?
కాదు మహామంత్రి, అవి రాయలవారి కీర్తికి అపశృతులు.
హరి హరి.
ఈ ఖాద్రి పట్టణంలో మీరు ఏ సందులలో తిరిగారో, ఏమి విన్నారో, మేము తిరిగిన చోట మాత్రం అలాంటివేవి వినపడలేదు. ప్రభువుల వారు వస్తారని అందరూ ఎదురు చూస్తూ ఉన్నారు ఉదయం నుండి.
ప్రభు మహామంత్రి సరసనుండగా జయల బళిర నీబోటి ప్రభువు ప్రపంచమందు మరి ఒకడు కల్గునే. మంచి మాటకారివి ఏడు కొండల సామి మిమ్మేలుగాత, ఏడు కొండల సామి మిమ్మేలుగాత, ఆయురారోగ్య భోగ భాగ్యముల నిడుతా. ఆ ఏడు కొండల సామి మిమ్మేలుగాత, ఏడు కొండల సామి మిమ్మేలుగాత, ఆయురారోగ్య భోగ భాగ్యముల నిడుతా. జయోస్తు కృష్ణరాయ.
ధన్యోస్మి కవీంద్ర, ధన్యోస్మి. అందుకోండి ఈ బహుమానం.
వ్యాజస్తుతితో మంచి మాటకారివని మంచి మూటను అందుకున్నాడు మన మూర్తి కవీంద్రుడు. ఈ భువన విజయ సభలో కనిష్ఠుడు మాత్రమే కాదు, రాయలవారికి ఇష్టుడైన కవి, మధుర వాక్ సుధానిధి, రామకృష్ణ సుకవి, ఏది చతుర సంభాషణ భరితమైన మీ పద్య రత్నాన్ని ఒకటి రాయలవారికి కానుకగా అందించండి.
మరొక పద్యం చదువుతుంటే నాకు ఇది బాగుంది అనిపించింది. ఎందుకంటే మంత్రి గారు అవకాశం ఇస్తున్నారు, రాజుగారు మూట ఇస్తున్నారు, మనకు కూడా అవకాశం చివరికి చిన్నవాడిని కదా ఇస్తారా ఎవరా అనుకున్నాను. వరుస తప్పించేశారు, అటు వెళ్ళిపోయారు, మరి ఇవ్వరేమో అనుకున్నాను, ఏదో ఇచ్చారు, సంతోషం. సాహితీ సమరాంగణ చక్రవర్తి శత్రుజన సమవర్తి మామను సంహరించి.
హతోస్మి ప్రభు, హతోస్మి. మహామంత్రి పితామహ వినుచున్నారా? ఎవరైనను ఆశీర్వచనమును శ్రీతో ప్రారంభింతురు, సాక్షాత్తు మహారాజులను కదా సంహారముతో ప్రారంభింతురా? ఇది ఏ సంప్రదాయము మహాకవి?
మూర్తి కవి, పాదము నెత్తుచున్నాను, అడ్డము వచ్చుచున్నావు.
మాకేమియునో అభ్యంతరము లేదు. ఒక్కొక్క పాదమును ఒక్కొక్కసారి ఎత్తుము, అన్ని పాదములను ఒక్కసారి ఎత్తకుము, కింద పడగలవు.
నీకు తెలియదో లేదో నాకు రెండు పాదములు అనుకుంటున్నావేమో. ధర్మను ధర్మమునకు నాలుగు పాదములెట్లో మన తెలుగు పద్యమునకు నాలుగు పాదములుండును.
రక్షించినావు, నాకే నాలుగు పాదములు అనుచున్నావేమో అని భ్రమపడితిని.
నేను ధర్మస్వరూపుడనైనప్పుడు నాకును నాలుగు పాదములే ఉండును, అదేను నీకు తెలియలేము. కానీ మిత్రమా, పెద్దనార్యుల వారు ఏదో చెప్తున్నారు.
మూర్తి కవిచంద్ర, రామకృష్ణుడు పద్యం అందుకునే లేదో అధిక్షేపించ ప్రారంభించితివి. బుభుక్షిత కిం కరణ్ కర్ణేన ద్వికరేణ భుంక్తే అన్నాడు. ఎంత ఆకలి కొంటే మాత్రం రెండు చేతులతో తింటారా? తినరు కదా, కొంత ఓపిక పట్టు.
మన వారు చెప్పండి.
ఎంత ఆశీర్వచనం అయితే మాత్రం సంహరిస్తారా? ఈ విషయం అడగరే. తరువాత వ్యాఖ్యానిస్తాను. కానండి.
వారు ఒక మాట అన్నారు, ఎంత ఆకలైనా రెండు చేతులతో తింటారా అని కబళేన భుంక్తే అన్నారు. అదే చెప్పినవాడు మరో మాట అన్నాడు, ప్రథమ కబళే మక్షిపాత అని. ఆకలిగా ఉండి ఇలా ముద్ద తిందామని తీసుకుంటే అందులో ఈగ పడిందట, ఇంకేం తింటాడు? మరి ఆ ఈగల్ని పక్కకు జరిపి మనం తినాలి. ఇప్పుడు నా పద్యం కూడా అలాగే చెప్పాలి. మిత్రమా, పారిషదులారా, మహాప్రభు, మీరు అనుకున్నట్లు సంహారము అంత ప్రమాదకరమైంది కాదు. మనందరము కొన్నింటిని సంహరించాలి, సంహరిస్తేనే బాగుపడతాం. ఎందుచేతనంటే మనందరికీ మూడు గుణాలు ఉంటాయి. తమో గుణము, రజోగుణము, సత్వగుణము అని మూడు గుణాలు ఉంటాయి. రామాయణంలో శ్రీరామచంద్రమూర్తి విశ్వామిత్రుని వెంట యాగరక్షణ కోసం వెళ్ళేటప్పుడు మొదట ఎదురైనటువంటి స్త్రీమూర్తి తాటక. తాటక తమోగుణ ప్రధాన, అందుకు తాటకను సంహరించినాడు. ఆ తరువాత ఎదురైనటువంటి స్త్రీ అహల్య. అహల్యను సంస్కరించినాడు, బాగు చేసినాడు. ఇక మూడవ స్త్రీ ఎవరంటే సీతమ్మ తల్లి, సత్వగుణ ప్రదీప సీతమ్మ. సీతమ్మను స్వీకరించినాడు. అలాగే మన జీవితంలో కూడా తమో గుణాన్ని సంహరించి రజోగుణాన్ని సంస్కరించి సత్వగుణాన్ని స్వీకరించాలని నా సందేశం. అందుకే నేను సంహారంతో ప్రారంభిస్తున్నాను. చెడుని సంహరిస్తే గాని మంచిని స్వీకరించలేం కాబట్టి సంహారమే సముచితము. అయినను మీరు మాట అన్నారు, ఎవరైనా స్త్రీకారంతో ప్రారంభిస్తారు అని. మీరేమో వింతగా స్త్రీకారంతో ప్రారంభించారు. మేమేమన్నా అన్నామా అప్పుడు?
ఆ స్త్రీ మాత్రం స్త్రీ కాదా ఏమిటి?
సంతోషం. ఏ స్త్రీ కాదా అని చెప్పి ఏ స్త్రీ వెంట పడితే కష్టం. అయిన ప్రభువుల వారి పాలనలో
స్త్రీ అన్నాం కదా, జయలక్ష్మి అన్నాం కదా.
సంతోషం సంతోషం. పద్యం బాగలేదంటే ఆపేస్తా. మామను సంహరించి ఒక మామకు గర్వమడంచి నింగి రే మామను రాజు చేసి ఒక మామ తనూజునకాత్మ బంధువై, మామకు కన్నులిచ్చి సుతు మన్మధునాలికి తానే మామయ్యై, మామకు మామయైన పరమాత్ముడు బ్రోచుత కృష్ణరాయనిన్. ఆ ఆ ఇందులో కవితా చమత్కారం ఏమంటే, మేనమామను సంహరించిన వాడు శ్రీకృష్ణుడు. ద్వాపరయుగంలో పెద్దన్నగారు పద్యం చెప్పారు కృష్ణుడు గురించి. మామను సంహరించి ఒక మామకు గర్వమడంచి అంటే మరొక మామ జాంబవంతుడు. జాంబవంతుడికి త్రేతాయుగంలో ఒక గర్వం ఉండింది, రాముల వారితో యుద్ధం చెయ్యాలని. అది ఈ యుగంలో కుదరదులే, ద్వాపర యుగానికి అది మార్చుకున్నారు. అయిందా? ఆ మామగారి గర్వాన్ని ద్వాపరయుగంలో అడిచి ఆయన యొక్క కూతురు జాంబవతిని భార్యం చేసుకున్నాడు శ్రీకృష్ణుడు. గర్వమడంచి నింగి రేమామను రాజు చేసి అంటే ఆకాశంలో పున్నమి నాడు వెలిగే చందమామ ఉన్నాడే, ఆ చందమామను రాజా అని మొదటగా సంబోధించి ఒక మామ తనూజునకు ఆత్మబంధువై అంటే పాండురాజు కుమారుడైనటువంటి అర్జునునకు ప్రియ సఖుడయ్యి, ఇక తరువాత మామకు కన్నులిచ్చి అంటే ధృతరాష్ట్రునికి నేత్రములిచ్చి విశ్వరూపాన్ని చూపించి, సుతు మన్మధుని ఆలికి ఆ శ్రీ మహావిష్ణువు తన కుమారుడైనటువంటి మన్మధుని భార్య రతీదేవికి తాను మామయ్యై ఆయన మామగారయ్యి. ఇంతవరకు ఈ పద్యం మూడు పాదములు అందరూ చెప్పగలుగుతారు. ఈ నాలుగవ పాదమే తెనాలి రామకృష్ణుని యొక్క చమత్కారము. ఆ శ్రీ మహావిష్ణువు ఎలాంటి వాడంటే మామకు మామయ్యైన పరమాత్ముడు. ఆ పరమాత్ముడు మంచివాడు కాదు, మామగారికే మామయ్యాడు. ఇది ఎక్కడ మామగారికి ఎవరైనా అల్లుడవుతారు, కానీ ఈయన మామకే మామ ఎట్లా అయ్యాడంటే పాలసంద్రంలో ఉద్భవించిన శ్రీ మహాలక్ష్మిని భార్యగా స్వీకరించి సముద్రుణ్ణి మామను చేసుకున్నాడు కదా. ఆ మామను చేసుకున్నటువంటి వాడు ఆ హరి తన పాదము నుండి ఉద్భవించిన గంగను ఆ సముద్రునికి భార్యగా పంపించి ఆయనకు ఈయన మామ అయ్యాడు. ఆ విధంగా మామకు మామ అయిన పరమాత్ముడు మా శ్రీకృష్ణదేవరాయల వారిని ఆశీర్వదించుగాక అని నా ఆశీర్వచనం.
ధన్యోస్మి కవీంద్ర, ధన్యోస్మి. అందుకోండి ఈ బహుమానం.
నరసింహస్వామి క్షేత్రంలో ఉన్నాం కాబట్టి స్వామిని తలుచుకోవాలి. ప్రభు నరసింహ కృష్ణరాయని నరసింహ కృష్ణరాయని కరమరుదగు కీర్తి మెరయు కరిభిద్గిరిభిత్కరి కరిభిద్గిరి గిరిభిత్ కరిభిద్గిరి భిత్తురంగ కమనీయంబై. జయోస్తు మహారాజా, మీరెప్పుడూ ఇలాంటి మూటలు మాకు ఇస్తూ ఉండాలి. అందుకోసమే నేను నా పద్యంలో మామ అనే పదాన్ని ఎనిమిది పర్యాయాలు ఉపయోగించాను. శ్రీ అంటే లక్ష్మి, సోదరుడు చెప్పినట్టుగా. కానీ మా అన్న మా రమ మంగళ లక్ష్మి అని మా అన్న అమ్మవారే లక్ష్మీదేవి. అందుకని నేను మా అనే అక్షరాన్ని నా పద్యంలో ఎనిమిది పర్యాయాలు ఉపయోగించాను. ఎందుకంటే స్వామివారికి సరిగ్గా అష్టలక్ష్మీ వైభవం ఉంటే మా అష్టదిగ్గజాలు హాయిగా ఉంటామని స్వామి.
సంతుష్టోస్మి కవీంద్ర.
మధుర వాక్ సుధానిధి మా రామకృష్ణ కవీంద్రులు. వారి కళానికి రెండు వైపులా పదునుంది. అటువంటి రామకృష్ణ కవీంద్రుల కవితా గానంతో ఈ ఆవృత్తిలో అష్టదిగ్గజ కవీశ్వరులు మహాప్రభువును అభినందించినటువంటి కార్యక్రమం ముగిసింది. ఇప్పుడు ఈ ఖాద్రి లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం డిప్యూటీ కమిషనర్ గారు శ్రీనివాసరెడ్డి గారు ఒకసారి వేదికపైకి రావాలి.